హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ అవర్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజుకో లెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ ఫోర్ ఫర్ వన్ మార్క్ క్వశ్చన్స్ ఫర్ ఏపీ స్టేట్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియం పిల్లలు మరి మనము వన్ మార్క్ క్వశ్చన్స్ యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్లో ఉన్నాము మరి ఈ ఈ వన్ మార్క్ క్వశ్చన్స్ని మన కమ్యూనిటీ సెక్షన్లో కూడా మన ఛానల్ కమ్యూనిటీ సెక్షన్లో కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాను వాటిని కూడా గమనించండి అలాగే టెట్ టూ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులకు ఉపయోగకరమైనటువంటి క్వశ్చన్స్ను కూడా ఇదే కమ్యూనిటీ టెస్ట్లో పోస్ట్ చేస్తున్నాను దాన్ని కూడా మీరు గమనించండి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి నౌ లెట్ సి ది ఫస్ట్ క్వశ్చన్ ఆఫ్ దిస్ వీడియో వాల్యూమ్ ఫోర్ సి ద వాల్యూ ఆఫ్ లాగ్ ఫైవ్ బేస్ ట్వంటీ ఫైవ్ ఈజ్ ఇక్కడ బేస్ ట్వంటీ ఫైవ్ ఉంది సో ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మనం దీన్ని వాల్యూ ప్రొసీజర్ ఫైండ్ అవుట్ చేయాల్సిన అవసరం లేదు సి దీన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తామో చూద్దాం లెట్ సి హియర్ వన్ ఆఫ్ ద ఆప్షన్ వచ్చేసి ఇక్కడ మనము ఇంకొక ఆప్షన్ ట్వంటీ ఫైవ్ తీసుకుందాం లెట్ సి హియర్ లాగ్ ఫైవ్ బేస్ ట్వంటీ ఫైవ్ సి దిస్ కెన్ బి రిటర్న్ యాజ్ వాట్ లాగ్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కెన్ బి రిటర్న్ యాజ్ ఫైవ్ స్క్వేర్ సి నౌ బోత్ హ్యావ్ సేమ్ బేస్ ఇక్కడ ఫైవ్ ఉంది ఇక్కడ కూడా ఫైవ్ సి ఏ విధంగా అయితే ఇక్కడ స్క్వేర్ ఇక్కడ ఒకవేళ స్క్వేర్ ఉంది అనుకో దాన్ని కొబ్షంట్గా తీసుకుంటాం కదా అలాగే ఇక్కడ ఉన్న దాన్ని కూడా ఈ విధంగా షిఫ్ట్ చేస్తే దిస్ విల్ బి వన్ బై టూ సి వన్ బై టూ ఆఫ్ లాగ్ ఫైవ్ బేస్ ఫైవ్ సి లాగ్ ఫైవ్ బేస్ ఫైవ్ ఇస్ వన్ సో వన్ బై టూ ఇంటూ వన్ ఈజ్ వన్ బై టూ సో ఆప్షన్ ఏ ఈజీ రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ టూ హియర్ the number of zeros identified in the adjacent figure, adjacent figure, low number of zeros in identify see, everything i identify just by looking at the intersecting points of x-axis, see the graph is intersecting the x-axis at how many points? Point one, point two, point three. 0.2, 0.3. so there is three points. see, so number of zeros are how many 3. so number of zeros are there is there is three zeros now let's see question number three if the pair of equations what 2x plus 3y plus k equals to 0 6x plus 9y plus 3 is equals to 0 having infinite solutions see infinite solutions ఫైండ్ ద వాల్యూ ఆఫ్ కే ఇన్ఫనైట్ సొల్యూషన్స్ అన్నప్పుడు మనకు గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఈ విధంగా వస్తుంది సి రెండింటి యొక్క లైన్ కూడా గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ద కోయిన్ సైడ్ ఇచ్చేవారు ఒక దానిపైన ఒకటి వస్తాయి కాబట్టి దెన్ ఓన్లీ ది హ్యావ్ ఇన్ఫినైట్లీ మెనీ సొల్యూషన్స్ ఆ విధంగా ఉన్నప్పుడు దాన్ని మనము ఆల్జీబ్రాయిక్ ఎక్స్ప్రెషన్ అంటే వాటి యొక్క రేషియో ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తామంటే సి ఎవర్ ద లైన్స్ ఆర్ హ్యావింగ్ ఇన్ఫనైట్ మెనీ సొల్యూషన్స్ దెన్ ఏ వన్ బై ఏ టూ ఈజ్ ఈక్వల్స్ టు బీవన్ బై బీ టూ విచ్ ఈస్ ఆల్సో ఈక్వల్స్ టు సి వన్ బై టు ఇందులో మనకు కే వాల్యూ చూడండి కేజే కాన్స్టెంట్ విచ్ ఈస్ సి వన్ మరి సి వన్ ఉన్నటువంటిది తర్వాత బీ వన్ బీ టూ కానీ ఏదో ఈ రెండు ఈ టూ కానీ లేదంటే ఈ టూ కానీ ఈక్వేషన్ తీసుకుందాం సి బీ వన్ బై బీ టూ బీ బట్ హియర్ బి వన్ ఈజ్ త్రీ హియర్ బీ టూ ఈజ్ నైన్ సో త్రీ బై నైన్ ఈజ్ ఈక్వల్స్ టు సి వన్ బై సి టూ దట్ ఈస్ కే బై త్రీ ఏంటంటే త్రీ వన్ ఈజ్ త్రీ త్రీజ్ ఆర్ గెట్స్ క్యాన్సిల్ త్రీ వన్ ఈస్ త్రీ త్రీ ఆర్ గెట్స్ క్యాన్సిల్ దట్ ఈస్ కే ఈజ్ ఈక్వల్స్ టు వన్ బై వన్ అంటే ఇట్ ఈస్ వన్ కే వాల్యూ ఇస్ హియర్ బట్ ఇట్ ఈజ్ వన్ ఆ విధంగా అయినా చెప్పొచ్చు లేదంటే కరెక్ట్గా ఎన్ని టైమ్స్ ఉందో చూడండి ఇక్కడ అబ్జర్వ్ చేయండి టూ టూ బికమ్స్ సిక్స్ త్రీ బికమ్స్ నైన్ సో త్రీ త్రీ టైమ్స్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఇది త్రీ ఏంటంటే ఇది తో డివిజన్ చేయాలి త్రీ బై త్రీ ఈజ్ One. so k is 1 1 అయినప్పుడు మాత్రమే 1 * 3 3 అవుతుంది ఆ విధంగా కూడా దీనిని ఫైండ్ అవుట్ చేయవచ్చు నౌ లెట్స్ సీ क्वेश्चन नंबर 4 ఇఫ్ ద రూట్ ఆఫ్ x2 + 6x + 5 ఆర్ a అండ్ b రూట్స్ రూట్స్ ఆర్ రూట్స్ ఆఫ్ దిస్ क्वाड्रेटिक इक्वेशन ఈజ్ వాట్ a అండ్ b దెన్ ఫైండ్ a + b a + b ఇస్ వాట్ ఇక్కడ మనం రూట్స్ ఫైండ్ అవుట్ చేయాల్సిన అవసరం లేదు ఇట్ ఇస్ సమ్ ఆఫ్ జీరో సమ్ ఆఫ్ జీరోస్ అని అర్థం అనమాట సి సమ్ ఆఫ్ జీరోస్ అన్నప్పుడు ఏమవుతుంది చూడండి ఏ ప్లస్ బిఈ ఈక్వల్స్ టు సమ్ ఆఫ్ జీరోస్కి ఏం ఫార్మ్లా రాస్తాము మైనస్ క్వషెంట్ ఆఫ్ ఎక్స్ డివైడెడ్ బై కోషన్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ దట్ ఈజ్ మైనస్ ఎక్స్ బై ఎక్స్ స్క్వేర్ సి మైనస్ ఎక్స్ ఈజ్ వాట్ మైనస్ సిక్స్ బై ఎక్స్ స్క్వేర్ కోషన్ ఈజ్ వన్ సో ఇట్ ఈస్ మైనస్ సిక్స్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ చెప్పుకోవచ్చు నవ్ లెట్ సి క్వషన్ నెంబర్ ఫైవ్ The sin x is 5 by 7, then cosecant x. See sin and cosecant are reciprocal, multiplicative reciprocals are each other multiplicative inverses. So, if sin x is 5 by 7, cosecant x is 7 by 5. Now, let us see question number 6. See here, question number 6: what is the probability of getting 7? Getting 7 వెన్ డైజ్ రోల్డ్ వన్ డై వన్ డై ఇక్కడ రోల్ చేసినప్పుడు సెవెన్ రావడానికి ఎంత ప్రాబబిలిటీ ఉంటుంది అంటున్నారు సి అనే నార్మల్ డై యు హ్యావ్ ఓన్లీ వన్ టు సిక్స్ మాత్రమే నెంబర్స్ ఉంటాయి దెర్ ఈజ్ నో సెవెన్ సో ఇట్ ఈస్ అన్ ఏ ఇంపాసిబుల్ ఈవెంట్ దాట్స్ వైట్స్ ప్రాబబిలిటీ ఈజ్ హియర్ వాట్ ఇట్ ఈస్ జీరో సి ప్రాబులిటీ ఆఫ్ దిస్ ఈవెంట్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ జీరో మరి జస్ట్ మనం డైరెక్ట్గా వన్ వర్డ్ వన్ న్యూమర్లో ఆన్సర్ని మనము రాయవచ్చు ఇది వన్ మార్క్ క్వశ్చన్ కాబట్టి నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ సెవెన్ ఇన్ హెరాన్స్ ఫార్ములా ద ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఈజ్ వాట్ స్క్వేర్ రూట్ ఆఫ్ ఎస్ ఇంటూ ఎస్ మైనస్ ఏ ఇంటూ ఎస్ మైనస్ బి ఇంటూ ఎస్ మైనస్ సి స్క్వేర్ యూనిట్స్ దెన్ వాట్ ఈజ్ ఎస్ హియర్ ఎస్ అంటే ఏమి అన్నారు అనమాట సో ఎస్ అంటే ఏమి అంటే ఎస్ ఎస్ఈ వాట్ ఇట్ ఈస్ ది హాఫ్ ఆఫ్ పెరిమీటర్ ఆఫ్ ది ట్రయాంగల్ సి మనం ఆన్సర్గా దీన్ని టూ వేస్లో రాయవచ్చు వర్డ్స్లో రాయవచ్చు లేదా సింబాలిక్ రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు ఎస్ఇజ్ ఈక్వల్స్ టు ఏ ప్లస్ బి ప్లస్ సి బై టూ అని రాసిన కరెక్ట్ ఆర్ హాఫ్ ఆఫ్ పెరిమీటర్ ఆఫ్ వాట్ పెరిమీటర్ ఆఫ్ ట్రయాంగిల్ అని కూడా దీన్ని యొక్క ఆన్సర్ని రాయవచ్చు నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ ఎయిట్ హియర్ యాంగిల్ మేడ్ బై మినిట్ హ్యాండ్ ఇన్ ఏ క్లాక్ డ్యూరింగ్ ఏ పీరియడ్ ఆఫ్ ట్వంటీ మినిట్స్ ఈజ్ మరి క్లాక్ రొటేషన్లో క్లాక్ రొటేషన్లో వన్ అవర్కి అయితే ఇగినా ఎంత యాంగిల్ చేస్తుంది ఫైండ్ అవుట్ చేసి ఆ విధంగా ట్వంటీ మినిట్స్కి ఎంతో ఫైండ్ అవుట్ చేద్దాం సి మినిట్ హ్యాండ్ కంప్లీట్గా వన్ అవర్ అంటే సిక్స్టీ మినిట్స్కు ఒక రొటేషన్ కంప్లీట్ ఒక సర్కిల్ ఫామ్ అవుతుంది సో సిక్స్టీ మినిట్స్ ఇది వస్తూ త్రీ సిక్స్టీ డిగ్రీస్ 60 minutes is equals to how many degrees it makes 360 degrees in 60 minutes, but 20 minutes in 20 minutes see 1 minute 360 by 60 is this uses a 1 minute angle made by the clock. See, if do 20 minutes into 20, st. so 60 6. So, 620s are how much? It is 120 degrees. So the angle made by the minute hand during a period of 20 minutes is 120 degrees. Now let's see question number nine here. See if triangle PQR is similar to triangle XYZ. Both are similar triangles. And angle X is 30 degrees. Angle Q is 50. See X value is zero. X is 30 and Q is క్యూచారు ఇట్ ఈస్ ఫిఫ్టీ డిగ్రీస్ దెన్ యాంగిల్ జెడ్ జెడ్ గురించి అడుగుతూ ఉన్నారు లెట్ సి బోధర్ సిమిలర్ యాంగిల్ సిమిలర్ ట్రాంగిల్స్ దెన్ దేర్ కరస్పాండింగ్ యాంగిల్స్ ఆర్ ఈక్వల్ సో సి యాంగిల్ ఎక్స్కు కరస్పాండింగ్ పార్ట్ అవన్ అవుతుంది యాంగిల్ పీ అవుతుంది ఇఫ్ ఎక్స్ ఈజ్ థర్టీ డిగ్రీస్ పిఈస్ ఆల్సో థర్టీ డిగ్రీస్ ఓకే నెక్స్ట్ ఇఫ్ క్యూ ఈజ్ ఫిఫ్టీ డిగ్రీస్ వై ఈజ్ ఆల్సో ఫిఫ్టీ డిగ్రీస్ మనకి ఇక్కడ జెడ్ అడుగుతూ ఉన్నారు సి ద సమ్ ఆఫ్ యాంగిల్స్ ఇన్ ఇట్ యాంగిల్ ఈస్ వన్ ఎయిటీ డిగ్రీస్ సి ఎక్స్ ప్లస్ వై ప్లస్ జెడ్ ఈజ్ ఆల్సో వన్ ఎయిటీ డిగ్రీస్ సి ఫిఫ్టీ ప్లస్ థర్టీ సిటీ ఎయిటీ డిగ్రీస్ దెన్ జెడ్ ఈజ్ సో మచ్ ఇట్ ఈస్ హండ్రెడ్ డిగ్రీస్ సి ఒకసారి ఆప్షన్స్ చూద్దాం ఆప్షన్ ఏలో హండ్రెడ్ ఉంది కోర్స్ ఇది కరెక్టే అయితే ఆప్షన్ బి చూడండి ఆప్షన్ ఈక్వల్స్ టు యాంగులర్ అన్నారు సి జెడ్ కు కరెస్పాండింగ్ పార్ట్ ఏమి యాంగిల్ ఆర్ సో బోత్ ఆర్ ఈక్వల్ సి థర్టీ ఫిఫ్టీ ఇది కూడా హండ్రెడ్ డిగ్రీస్ అవుతుంది ఇది కూడా హండ్రెడ్ డిగ్రీస్ అవుతుంది సో హండ్రెడ్ డిగ్రీస్ అన్నా యాంగిల్ ఆర్ అన్నా అన్న సింగిల్ జెడ్ ఈక్వల్స్ టు హండ్రెడ్ డిగ్రీస్ ఆర్ యాంగిల్ ఆర్ బోత్ ఆర్ కరెక్ట్ సో ఆప్షన్ బోత్ ఏ అండ్ బి దిస్ ఈస్ ది రైట్ ఆన్సర్ ఫర్ దిస్ క్వశ్చన్ నో లెట్ నెంబర్ టెన్ లెవెన్ అండ్ ట్వెల్వ్ సి క్వశ్చన్ నెంబర్ త్రీ కామా త్రీ రూ త్రీ కామా నైన్ కమా అండ్ సో ఆన్ ఈజ్ ఈక్వల్ టు హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ విధంగా రాస్తూ వెళ్తే సో అండ్ సో టర్మ్ టూ ఫార్టీ త్రీ అవుతుంది ఆ టర్మ్ నెంబర్ ఎంత అంటున్నారు అనమాట సీ టర్మ్ నెంబర్ తెలియదు మనకు లెట్ ఇట్ బి ఏఎన్ ఏఎన్ ఈజ్ టూ ఫార్టీ త్రీ ఏఎన్ అంటే ఏం రాస్తాం ఫార్లా ఏ టూ ఆర్ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ విచ్ ఈస్ టూ ఫార్టీ త్రీ సో ఏ ఫస్ట్ టర్మ్ ఫస్ట్ టర్మ్ ఈస్ హియర్ వాట్ ఇట్ ఈస్ త్రీ అండ్ కామన్ రేషియో సి త్రీ ఇన్ టూ ఇక్కడ రూట్ త్రీతో మల్టిప్లై చేస్తూ వెళ్తున్నాం లేదంటే త్రీ రూట్ త్రీ డివైడెడ్ బై త్రీ అన్నాం అనుకోండి గెట్ రూట్ త్రీ సో రూట్ త్రీ హోల్డ్ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ విచ్ ఈస్ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ పోస్ట్ సైడ్స్ మనం ఇది త్రీతో క్యాన్సిల్ అవుతుంది త్రీ వన్ ఈస్ త్రీ ఎయిటీ వన్ అగైన్ సి హియర్ రూట్ త్రీ టు ది పవర్ ఆఫ్ హోల్ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఇస్ ఈక్వల్స్ టు ఎయిటీ వన్ ఏం రాయచ్చు మనము త్రీ టు ది పవర్ ఆఫ్ ఫోర్ అని రాస్తాం నవ్సీ రూట్ త్రీ అగైన్ మనం ఇక్కడ ఇటువైపు రూట్ త్రీ ఉంది కదా దీన్ని కూడా రూట్ త్రీగా రాసుకుందాం రూట్ త్రీ టు ది పవర్ ఆఫ్ ఎన్ మైనస్ వన్ ఈజ్ ఈక్వల్స్ టు దిస్ విల్ బి రూట్ త్రీ హోల్ స్క్వేర్ దీన్ని స్క్వేర్ రాస్తే హోల్ హోల్ టు ది పవర్ ఆఫ్ ఫోర్ నవ్ సి root 3 whole to the power of n minus 1 is equals to root 3 whole to the power of 2 4's are 8. See n minus 1 is equals to 8 here, see n minus 1 equals to 8 then n is equals to what? It is 9. So, option D is right answer for question number 10 here. Now, let us see question number 11, curved surface area of A. స్పియర్ విల్ బి డాష్ హూస్ రేడియస్ ఈస్ టెన్ సెంటీమీటర్స్ కరువుడ్ సర్ఫేస్ ఏరియా అన్నారు మరి కరువుడ్ సర్ఫేస్ ఏరియా అన్న టోటల్ సర్ఫేస్ ఏరియా అన్నా కూడా స్పియర్కి ఒక సర్ఫేస్ ఏరియానే ఉంటుంది కంప్లీట్గా ఇట్ ఈజ్ అబౌట్ ఫోర్ పై ఇన్ టు ఆర్ స్క్వేర్ సి కర్వుడ్ సర్ఫేస్ ఏరియా ఆఫ్ స్పియర్ ఈజ్ ఈక్వల్స్ టు వట్ ఇట్ ఈస్ ఫోర్ పైఆర్ స్క్వేర్ ఫోర్ పైఆర్ స్క్వేర్ సో సబ్స్టిట్యూషన్ చేస్తే ఇక్కడ మనకు ఆప్షన్స్ కూడా పైస్లో ఎక్స్ప్రెస్ చేస్తారు కాబట్టి పై అలాగే రాసుకుందాం ఫోర్ పై ఇంటూ ఆర్ స్క్వేర్ ఆర్ ఈస్ టెన్ టెన్ స్క్వేర్ ఈజ్ హండ్రెడ్ విచ్ ఈజ్ ఫోర్ హండ్రెడ్ పై హండ్రెడ్ ఇంటూ ఫోర్ సో ఆప్షన్ బిఈ రైట్ ఆన్సర్ ఫర్ క్వశ్చన్ నెంబర్ ఎలెవెన్ నౌ లెట్ సి ది లాస్ట్ వన్ దట్ ఈస్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ ఫ్రమ్ ది చాప్టర్ సెట్స్ ద ఫాలోయింగ్ వెన్ డయాగ్రామ్ ఇండికేట్స్ దిస్ సి వెన్ డయాగ్రామ్ హిర్ ఈజ్ ఎస్ టూ సెట్స్ ఎన్క్లోజ్డ్ ఇన్ ఏ యూనివర్సల్ సెట్ దట్ ఈస్ సెట్ న్యూ అండ్ సెట్ ఏ ఈ లొకేటెడ్ ఇట్ ఈస్ ఇన్ సైడ్ ఆఫ్ ది సెట్ బి విచ్ మీన్స్ దిమెంట్స్ ఆఫ్ సెట్ ఏ ప్రెసెంట్ ఇన్ సెట్ బి దెన్ వీ కెన్ సే వాట్ ఏసెట్ ఆఫ్ బి సిట్ ఆఫ్ బి ఎక్కడ ఉంది ఆప్షన్ ఏ సో ఆప్షన్ ఏ ఈస్ రైట్ ఆన్సర్ బిఈ సబ్సెట్ ఆఫ్ ఏ అన్నారు కాదు ఏబిఆర్ డిస్జైంట్ సెట్స్ కామన్ ఎలిమెంట్స్ ఉండవు అంటున్నారు ఏ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి న్యూ ఈజ్ సబ్సెట్ ఆఫ్ బి న్యూ అనేది బి సబ్సెట్ అంటున్నారు ఇది రాంగ్ ఒకవేళ బి బిఈ ఇక్కడ బీఈ్ సబ్సెట్ ఆఫ్ న్యూ అని అంటే కరెక్ట్ అవుతుంది అండి సో ఈ త్రీ ఆప్షన్స్ రాంగ్ ఆప్షన్ ఏ ఈజ్ రైట్ ఆన్సర్ ఫర్ ఇండికేటింగ్ దిస్ వెంట్రమ్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్లు మనం చెప్పుకోవచ్చు హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసింటే నోటిఫికేషన్ బెల్ బెల్లైకాన్ నోకండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్